అందరికీ నమస్కారం. మీరు చూస్తుంది భరత్ రైతుబడి యూట్యూబ్ ఛానల్. నా పేరు భరత్ కుమార్. ప్రస్తుతం మనము కుర్కేల గ్రామంలో ఉన్నాం, మండల్ గంగాధర. మనం ఏంటంటే మన తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా సాగు చేసిన దానిలో ప్రధానంగా పంటలలో ప్రధానంగా ఏంటంటే వరి సాగు అవుతుంది. రెండో రెండో పంట వచ్చేసరికి పత్తి సాగు. సో పత్తిలో ఏంటంటే మనకు మ్యాన్ పవర్ అంటే కూలీల బెడద కానీ ఒకప్పుడు ఎడ్లు నాగళ్ళు వేసాం బాగుండే, ఇప్పుడు తగ్గిపోయింది నానాటికి. దానికి ఆల్టర్నేట్గా పరికరాలు వచ్చేసాయి. కానీ పత్తిలో చాలా మందికి తెలియని విషయం ఏంటంటే వీడియోలో చెప్పే ప్రయత్నం చేద్దాం. ట్రాక్టర్ తోటి కూడా మనము ఇంటర్ కల్టివేషన్ చేస్తూ దాంతోపాటు మందులు వేసే ఆ విధంగా వీళ్ళు దీన్ని పరికరాన్ని ఆల్టరేషన్ చేయించుకున్నారు. సో ఎంత మోతాదులో ఖర్చు వచ్చింది, ఎలా ప్లాన్ చేశారు, ఎన్ని సంవత్సరాలు వాడబట్టి దీనికి ఎంత ఖర్చు వస్తుంది, ఒక అంటే ఎన్ని ఎకరాలు ఎంత ఎంత టైంలో మనము దున్నుకోవచ్చు, మందులు వేసుకోవచ్చు అనే విషయం మనము టింకన్న గారిని తెలుసుకుని అడిగే ప్రయత్నం చేద్దాం. పూర్తిగా ఏంటంటే అన్ననే తనకున్న నాలెడ్జ్ని గెయిన్ చేసుకొని తననే సొంతగా దీని ఏంటంటే ఆల్టరేషన్ చేసి తయారు చేసుకున్నట్ట. మరి ఎంత ఖర్చు వచ్చింది ఏం కానీ విధి విధానాలు మొత్తం అన్నను తెలుపుకునే ప్రయత్నం చేద్దాం. అంతకన్నా ముందు మన ఛానల్ ముందుగా ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మంచి వీడియోలు మంచి ప్రతి రైతుకు ఉపయోగపడేలో మనం చేసే మీకు అప్డేట్స్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఓకే, నమస్తే అన్న.
నమస్తే అన్న.
ప్రధానంగా ఏంటంటే పత్తి పంటలు ఏంటంటే కలుపు అనే సమస్య చాలా పెద్దది. రెండోది ఏంటంటే కల్టివేషన్ చేసేటప్పుడు మందులు వేసేటప్పుడు కూడా కొంచెం ఇబ్బందితో కూడుకున్నది.
బాగా
అయినప్పటికీ కూడా మన తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ సాగు అవుతుంది. దానికి మీరు అంటే ఏ విధంగా కల్టివేషన్ చేస్తున్నారు, ఈ ట్రాక్టర్ అనే సెటప్ ఎట్లా తయారు చేశారు, ఇది ఎంత ఖర్చు వచ్చింది మనకి, ఇది మీ ఆలోచన ఎక్కడి నుంచి మొదలైంది ఫస్ట్?
మన ఇది సీడ్ డ్రిల్ అయితే మేము అంత అంతకుముందు పత్తి సాగు చేస్తున్నాం.
ఓకే,
ఇక మనకు మామూలుగా గడ్డి కలిపేయాలంటే ఖచ్చితంగా ఫస్ట్ టైంకి ఐదు వేల నుంచి ఎనిమిది వేల రూపాయలు అవుతాయి
ఖర్చు అవుతుంది, కూలి ఖర్చు ఫస్ట్ కలుపుకే ఎకరం పేరు మీద.
ఫస్ట్ కలుపు. మళ్ళీ సెకండ్ సెకండ్ సార్ వస్తుంది.
ఓకే,
ఇక ఎడ్లతో అంటే ఇప్పుడు అంతా ఎడ్లు ఏం లేవు, ఇప్పుడు కొట్టులో కూడా బాగా బాగా తక్కువ, అన్ని మిషన్స్ అయినా.
లైవ్ అవును. ఓకే
మళ్ళీ ఒక నాలుగైదు ఎకరాలు కొట్టాలంటే కాని పని మన ఎడ్లతో ఒక రోజుల.
ఓకే
సో అందుకే ఇప్పుడు దీన్ని మనం సీడ్ డ్రిల్ అంటే సీడ్ డ్రిల్ అంటాం.
ఓకే, ఇది seed drill machine పేరు.
Seed drill seed డ్రిల్తోని మనం కొంచెం ఆల్టర్నేషన్ చేసుకోవాలన్నట్టు. దీన్ని
ఓకే, ఎంత మిషన్కి ఎంత ఖర్చు వచ్చింది మరి?
మిషన్కి సెవెంటీ సెవెంటీ థౌసండ్ ఉంటుంది. సెవెంటీ థౌసండ్ అయినా ఈ కల్టివేటర్ ఇది రాదు, దానికి వేరే చిన్నది వస్తుంది.
డెబ్బై వేల. ఓకే,
మళ్ళీ కల్టివేటర్ మనం సపరేట్ చేయించుకోవాలి, దీనికి ముప్పై వేలు అవుతాయి.
ఇది దున్నే నాగలది.
దీనికి దీనికి వీటికి వన్ లాక్ అవుతుంది మొత్తం.
ఓకే, ఎందుకు చేంజ్ ఎందుకు చేంజ్ చేస్తారు మరి అది?
చేంజ్ అవి చిన్నగా వస్తుంది, బాగా హైట్ తక్కువ ఉంటుంది.
ఓకే, హైట్ తక్కువ ఉంటుంది అది.
ఈ ఈ ఇంత హైట్ పెరిగినా చెట్టు మనం దున్నరాదు దానిలో.
ఓకే
ఇదైతే కరెక్ట్ ఉంటుంది, హైట్ ఉంటుంది.
ఓకే, దీనికి ఎంత ఖర్చు వచ్చింది నాగళ్ళకి?
ఆందోళన అండ్ ఇంకోటి దీనికి థర్టీ థౌసండ్ ముప్పై వేలు అయినాయి.
ముప్పై వేలు. ఎన్ని నాగళ్ళు వస్తాయి మరి వెనకాల ముందు?
మనకు ఆరు వస్తాయి, అటు మూడు ఇటు మూడు లైన్లో, అంటే ఎక్కువ ఎనిమిది వస్తాయి.
ఓకే ఓకే
ఈ ఎనిమిది వచ్చినప్పుడు మనం ఇలా వెనక పలుగు వేసుకుంటాం, ముందర రెండు నాగలు నడుస్తాయి.
ఓకే
ఒక్కసారి పలుగు అండ్ దున్నడం ఒక్కసారి అయిపోద్ది అట్లా. ఇక ఇప్పుడు దున్నడం కాబట్టి వాటికి మూడు వేసుకున్నాం. అండ్ మందు అంటే ఇక మామూలుగా దీన్ని కొంచెం హైట్ ఇవన్నీ కామన్ మామూలుగానే వస్తాయి.
ఓకే,
కాకపోతే ఇవి గేర్స్ మనం చేంజ్ చేసుకోవడం అండ్ ఈ పైపులు మనం పెట్టుకోవాలి, చేసుకోవాలి.
సెటప్ చేసుకోవాలి అవన్నీ కూడా.
అవి వేరే పైపులు వస్తాయి, ఇవి మనం సపరేట్ చేంజ్ చేసుకోవాలి.
ఓకే
ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి. ముందర రెండు నాగలు వస్తాయి, ఇంకొకటి వస్తుంది.
ఓకే
ఇది సైడ్లో పొన్న మందు పోసుకున్న కొద్దీ వెనక మట్టి కప్పుకుంటూ వస్తుంది, ఇక కంప్లీట్ భూమిలో పడేటట్టు.
ఓకే, అంటే ఒక పక్క దున్నుతుంది, ఇంకో పక్క మందేస్తుంది, తర్వాత కప్పుకుంటూ వస్తాయి. మూడు రకాల జరుగుతుంది కల్టివేషను, మందేయడము, మట్టి కప్పడము.
అంతే, రెండు రెండు వేసుకోవచ్చు దీనిలో. ఒక ఒకవేళ మనకు యూరియా పొటాష్ కొంచెం మిక్స్ అయిందంటే వాటర్ వాటర్ అవుతాయి కదా.
ఓకే ఓకే
సో దీనిలో మనం ఇందులోనే ఇందులో ఒకవేళ యూరియా ఒకవేళ పొటాష్ వేసుకున్నాం అనుకో,
అచ్చా, ఈ రోల్ ఎంతవరకు ఎంతవరకు పడుతుంది ఒక దానిలో? ఒక ఒక బ్యాగ్ వేసుకోవచ్చా?
ఒక బ్యాగ్ పడుతుంది కంప్లీట్, కంప్లీట్ బ్యాగ్ పడుతుంది.
ఒక యూరియా ఇంట్లో వేసుకోవచ్చు, పొటాషియం మన సమపాలంగా పోదా మనిషి వేసినట్టు పర్పస్
పొటాషియం వేసుకోవచ్చు సమపాలంగా, అంటే మనం ఇష్టం, మనం ఎంతైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఎక్కడైనా ఇరవై ఐదు కేజీ పడాలంటే మనం అడ్జస్ట్ ఉంటుంది, దానికి తగ్గట్టు.
క్వాంటిటీ. ఓకే,
ఇది కొంచెం తక్కువ హైట్ లేపుకోవాలి, ఇది కొంచెం ఎక్కువ హైట్ లేపుకోవాలి, అడ్జస్ట్మెంట్ అవే.
అడ్జస్ట్మెంట్ ఇవేనా మిషన్? ఓకే, ఎంత క్వాంటిటీ వదలాలన్నా కూడా మనం సెట్ చేసుకోవచ్చు.
బాక్సులు వేసినా కూడా సెట్ చేసుకోవచ్చు. అండ్ అది మనం మోటార్ మనం చేయించుకోవాలి.
ఓకే,
అంటే దానికి ఒక వీల్ వస్తుంది ఇక్కడ, దానికి వచ్చేటట్టు.
ఇది ఓకే
కాకపోతే ఆ వీల్ ఏమవుతుంది అంటే మనం రాగడి ఉంటుంది కదా, అలా పిల్లలు తట్టి నడవదు సరిగ్గా, వీల్ ఆగిపోతుంది ఊకే, వీల్ ఆగిపోవట్లో మందు ఆగిపోతుంది.
ఇది ఓకే
సో మనం ఇది సపరేట్ చేయించుకున్నాం అనుకో, ఇక మనకి ఇబ్బంది ఏముండదు, బ్యాటరీతో కనెక్షన్ అది.
ఇది ఈ సెటప్ అదేనా?
అక్కడ స్విచ్ చేస్తే ఇక్కడ రన్ అవుతుంది, పోతుంది ఆటోమేటిక్గా మందు పోతుంది.
ఇది రన్ అయినప్పుడు ఆటోమేటిక్గా మందు తీసుకుంటుంది. ఇది మీరు సెటప్ చేసుకున్నది.
మళ్ళీ మనం టర్నింగ్ మనం సెటప్ చేసుకోవాలి, మనం టర్నింగ్ అయినప్పుడు మళ్ళీ స్విచ్ ఆఫ్ చేస్తే అయిపోతుంది.
మనం ఏంటంటే స్ట్రీట్కి వెళ్ళి మన సైడ్ తిరిగేటప్పుడు కూడా ఆఫ్ ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు, వేస్టేజ్ మధ్యలో కాకుండా.
మందు కూడా వేస్ట్ కాకుండా చేసుకోవచ్చు, మందు వేస్ట్ అయ్యి కాకుండా.
ఓకే, ఇప్పుడు మరి దున్నేటప్పుడు చెట్లు ఇరిగిపోయే అవకాశాలు ఉంటాయి మరి నాగలతోటి, ఎందుకు?
అట్లా చెట్లు ఇరిగిపో, మనం ఇది కొంచెం హైట్ ఉన్నది ఒకటి, అండ్ మళ్ళీ ఇంకోటి ఏంటంటే మనం ఎంత దగ్గర అంటే అంత దగ్గర అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒక్కసారి ఫస్ట్ సారి కల్పించుకోవడం మందు గడ్డి పీకించుకోవడం.
ఓకే,
నెక్స్ట్ టైం నుంచి ఇది కొట్టుకున్నాం అంటే కంప్లీట్గా మనం చిన్న చిన్న ఏం గడ్డి పుట్టినా కప్పుకోపోతుంది మనం, కప్పేస్తుంది.
కప్పేస్తుంది.
ఇక మనం సెకండ్ సారి కలుపు అనేది అంతనే ఉండదు, ఉంటుంది కంప్లీట్గా ఒక నాలుగైదు సార్లు మనం కొడదాం పత్తి అయిపోయేసరికి.
ఓకే, ఉండదు. ఈ తర్వాత ఇంటర్ కల్టివేషన్ చేసుకోవచ్చు అంటారు అయిపోయేసరికి. చెట్లకైతే డ్యామేజ్, పూత కూడా రావడం కానీ చెట్లు ఇరగడం కానీ అలాంటివి ఏముండయా?
చెట్లకు డ్యామేజ్ ఎలాంటి డ్యామేజ్ ఉంటుంది మనం అందుకే టైర్లు కూడా వేయించుకునేది, అందుకే సన్న
ఓకే, దీనికి స్పెషల్ టైర్లు ఇవి?
స్పెషల్ టైర్లు అవి
ఓకే, ఈ అంటే ఇది అంటే అదే ట్రాక్టర్ కానీ మరి చేంజ్ చేసుకోవాలి వీల్స్.
చేంజ్ చేసుకోవాలి, టైర్లు చేంజ్ చేసుకోవాలి.
ఓకే, సెటప్ కొంచెం హైట్ ఉన్నది బాగా.
హైట్ ఉంటుంది అండ్ సన్న ఉంటుంది, మనకి ఎక్కడ మండ కానీ ఇరగకుండా పెద్దగా వస్తుంది.
ఏంటంటే మామూలు టైర్ ఏంటంటే పెద్దగా వస్తాయి ట్రాక్టర్లది. ఇది ఏంటంటే ఎంత ఫీట్ వస్తుందా?
అదైతే నడవదు, దీనిలో ఫీట్ వస్తుంది, ఫీట్ కన్నా కొంచెం తక్కువనే ఉంటుంది
ఫీట్ తక్కువనే ఉంటుంది, ఫీట్ కన్నా తక్కువనే ఉంటుంది. ఇది దీని దీనికి సెట్ సెటప్ ఈ మళ్ళీ వీల్స్ అనేవి రెండు ఎక్స్ట్రా వేసుకోవాలా.
సెటప్.
ముందటి సేవ్ టైర్లు కానీ అవసరం పడదు.
ఇక ముందరిది కూడా చేంజ్ చేస్తారు కానీ మనకు అంత అవసరం లేదు, పడదు. ఒకవేళ మనకు బాగా అయినప్పుడు కొట్టాల్సి వస్తే అప్పుడు ముందరి చేంజ్ చేసుకోవచ్చు.
కూలీల కన్నా మీకు ఒక గంట అంటే ఒక ఎకరా అనేది ఖర్చు అంటే ఐదు ఆరు వేలు అన్నారు కదా ఖర్చు, కూలీల ఖర్చు.
అవును,
మరి ట్రాక్టర్తో ఉంటే ఎంత ఖర్చు వస్తుంది?
ట్రాక్టర్తో వెయ్యి రూపాయలు అయిపోతుంది. మనం మందు వేసడం మళ్ళీ ఎక్స్ట్రా మందు కూడా అవుతుంది కదా, కూలీలతో వేయించాలి, టూ ఇన్ వన్ రెండు అవుతాయి.
వెయ్యి రూపాయలు అయిపోతుంది. ఓకే, ఇలా టూ ఇన్ వన్ రెండు పనులు అయిపోతాయి.
ఒకసారి ఒక్కటేసారి దున్నడం అవుతుంది, ఒకసారి మందు వేయడం అవుతుంది.
ఓకే,
అండ్ మళ్ళీ కంప్లీట్గా భూమి మీద పడితే మందు కొంచెం వేడికి గాలికి
వేస్ట్ సన్లైట్ ఎక్స్పోజ్ అయ్యి ఆయుర్పోవడం లేదా వరద కొట్టుకుపోవడం ఇవన్నీ కూడా మనకు చాలా కంట్రోల్ ఉంటాయి.
సగం వేస్ట్ అవుతుంది కంపల్సరీ.
అంటే మట్టి కప్పేస్తే కాబట్టి సేఫ్.
అవును, సో దీనిలో వేసినామంటే కంప్లీట్గా భూమిలో పడిపోయి మట్టి కప్పుతుంది కాబట్టి ఎలాంటి మందు వేస్ట్ అయితే ఉండదు. మళ్ళీ చాలా రోజులు ఉంటుంది, one month one month one and half month.
okay, ఎన్ని సంవత్సరాలు మీరు వాడబట్టి?
మేము అబౌట్ ఫోర్ ఇయర్స్ అవుతుంది ఇది.
ఫోర్ ఇయర్స్ అవుతుందా? మీకు ఏమన్నా అంటే మీకు మంచిగా అనిపిస్తుందా లేకుంటే ఎంతవరకు లాభమా నష్టమా?
అదే బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగుందా? మీకు అన్ని రకాల అనుకూలం ఉంది. ఎన్ని ఎకరాలు సాగిస్తారు పత్తి మీరు?
అన్ని రకాల అనుకూలం. మేము ఆరు ఎకరాలు ఆరు ఎకరాలు పెట్టాం మిషనే కంప్లీట్,
ఆరు ఎకరాల? ఆరు ఎకరాలకు మీరు మిషన్ తోటే మొత్తం మిషన్ వాడతారు. మీరు ఒకరు డిపెండ్ అవ్వట్లేదుగా.
డిపెండ్ అవ్వట్లేదు,
మీ విలేజ్లో మీరు వేరే వాళ్ళు కూడా వాడతా అంటే చెప్పి దునిపిస్తున్నారా, మందులు వేపిస్తున్నారా?
దున్నిపేస్తుంది.
ఎంత తీసుకుంటారు ఎకరన్నా?
ఎకరాని అయితే మందు వేస్తే ట్వెల్వ్ హండ్రెడ్, పన్నెండు వందలు కల్టివేషన్ రెండు రెండు వందలు.
ట్వెల్వ్ అంటే మందు కమ్ము కల్టివేషన్ దున్నడము మందు వేయడం అంతా కలిసి పన్నెండు వందలు తీసుకుంటారు ఒక గంటకి.
ఓకే, ఎకరానికి ఎంత టైం పడుతుంది మరి నాకు ఇట్లా చేయాలనుకున్నప్పుడు?
మనకి ఎకరానికి మందు పోసినామంటే ఒక హాఫ్ అన్ అవర్ నుంచి ఫార్టీ మినిట్స్ దున్నినా మందు పోసినా అంతే అయిపోద్ది,
అంతే, ముప్పై నిమిషాలు నలభై నిమిషాలు ఒక ఎకరం అయిపోద్ది. At least one year one hour లోపే.
వన్ అవర్ లోపు అయిపోద్ది.
ఓకే, ఇప్పుడు ఎంత ఖర్చు వచ్చింది సెటప్ మొత్తానికి కూడా
ఇక మొత్తం అంటే వన్ లాక్ ఫిఫ్టీ లక్ష యాభై వేలు దాకా అవుతాయి ఇక టైర్లు ఇదంతా
విత్ టైర్ వీల్స్తో సహా? వీళ్ళు ఇది అదంతా ఇది అదేనా పాత పాతదా అంతా ఇది కొత్త సెటప్ వస్తుందా?
కంప్లీట్, అదే కంప్లీట్ టైర్ అదే సెవెంటీ థౌసండ్. లేదు లేదు సెటప్ మొత్తం టైర్ మొత్తం అవుతుంది డెబ్బై వేలకు సెట్, రెండు సెట్లు అవుతాయి, రెండు సెట్లు.
రెండు సెట్లు వస్తాయి. ఇది మిషన్ one lakh fifty plus one one fifty seventy plus one one seventy.
ఇది మిషన్ వన్ లాక్ అవుతుంది. Seventy plus one one seventy అవుతుంది, One seventy నాలుగు సంవత్సరాల కింద చేసుకున్నాం.
మీరు నాలుగు సంవత్సరాల కింద చేసింది ఇది. ఓకే, మరి ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినాయా?
ప్రాబ్లమ్స్ ఇప్పటి వరకు ఏ ప్రాబ్లం లేదు, అప్పటి నుంచి అదే టైర్లు, అప్పటి నుంచి సేమ్ మిషన్.
ఏం లేవు. ఇదే మిషన్. ఓకే,
ప్రాబ్లం ఏమి ఉండదు, ఒక మనకి కర్రలు ఒకటి చేంజ్ చేసుకోవాలి అంతే.
ఇది మనం వేరే దున్నాలనుకున్నప్పుడు మాత్రము ఈ సెటప్ చేసుకోవచ్చు, దీనికే వేరే పెట్టుకో అడ్జస్ట్ చేసుకోవచ్చు టూ ఇన్ వన్ వాడాలనుకున్నప్పుడు.
చేంజ్ చేసుకుంటా చేయొచ్చు, చేసుకోవచ్చు. అడ్జస్ట్ చేసుకో. టూ ఇన్ వన్ వాడాలనుకున్నప్పుడు
ఒక ఓన్లీ పత్తికైనా ఇంకేమైనా దేనికైనా వాడతారా?
మేము పత్తి ఆల్మోస్ట్ పత్తి పళ్ళు వేసుకున్నప్పుడు ఒకసారి వాడినా కానీ పత్తి ఎక్కువ, పత్తి కంప్లీట్గా.
ఎక్కువ పత్తికైతే ఎక్కువ వాడుతున్నారు. ఓకే ఓకే, ఓవరాల్ అయితే లక్ష డెబ్బై వేలు.
ఇక సీడ్రిల్ అంటే సీడ్రిల్ వేసుకోవచ్చు, అంటే విత్తనం కూడా వేసుకోవచ్చు వేసుకోవచ్చు.
సిటీలు అంటే విత్తనాలు, మొక్కజొన్న, పసుపు, కంది ఎక్కువ వేస్తారా?
కంది కంది ఎక్కువ పోస్తారు దీంతో.
ఓకే, పసుపు కూడా వేసుకునే ఏరియాలో పసుపు కూడా వేస్తున్నారు.
పసుపు కూడా వేస్తున్నారు కదా, మనం వేయలే, కంది అయితే వేసినాం.
మీ దగ్గర పసుపు చాలా తక్కువ కదా. ఓకే, మీ దగ్గర అయితే మీ ప్రాంతంలో అయితే పత్తికైతే కల్టివేషన్ చేస్తున్నారు.
ఇవి ఎక్కువ నడిచేది ఇవే కత్తికి పత్తి కల్టివేషన్
ఓవరాల్గా రైతుకి ఇది బెటర్ అంటారా?
చాలా బెటర్.
అంటే కొంచెం ఎక్కువ ఎకరేజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, పది ఎకరాలు ఇరవై ఎకరాలు ఉన్న వాళ్ళు ఉంటారు.
అవును,
లేకుంటే ఒక ప్రాంతంలో కల్టీ కూలీల ఖర్చు తక్కువ ఉన్న వాళ్ళు కూడా చేసుకుంటే రైతుకు వాళ్ళకి కొంచెం లాభం జరుగుతుందా?
లాభం లాభం ఉంటుంది.
పక్కా.
ఈ రెండు ఎకరాలు ఉన్నా మూడు ఎకరాలు ఉన్నా ఎంత ఉన్నా కానీ ఇప్పుడు మన కూలీలు అయితే చాలా తగ్గుతారు కదా,
మనకు మేము మార్కెట్లో ఏంటంటే కూలీల పెడితే బాగున్నది, అంటే చేసే వాళ్ళు తగ్గిపోయారు,
కూలీల కూలీలే బాగా మళ్ళీ దగ్గ మళ్ళీ దొరకరు, సమయానికి ఉండదు, ఎక్కువ అయిపోతుంది, ఖర్చు ఎక్కువనే అవుతుంది.
దొరకరు, సమయానికి దొరకరు, గడ్డి ఎక్కువైన తర్వాత మళ్ళీ కలుపు ఎక్కువ అవుతుంది, ఖర్చు ఎక్కువ పెరుగుతుంది, రకరకాలు ఉన్నాయి. అన్నిటికి బెటర్ ఈ మిషన్ అయితే బెస్ట్ అంటారు.
బెస్ట్.
చెట్లకైతే డ్యామేజ్ జరగదు
చెట్లకి ఎలా డ్యామేజ్ జరగదు. ఇదే
అంతే. ఎంత మరి హైట్ దీనికంటే కొంచెం హైట్ ఎక్కువైనా ఇబ్బంది లేదా?
ఇంకొంచెం హైట్ అయినా ఇంత హైట్ అయినా కూడా కొట్టచ్చు, బెండ్ అయితే కానీ ఇరగదు.
కొంచెం బెండ్ అయితే కానీ ఇరగది. ఓకే,
మళ్ళీ యాజ్ ఒక డే అయిపోయిందంటే మళ్ళీ సేమ్ అవుతుంది, ఫ్రీ అయిపోద్ది.
మళ్ళీ ఎప్పటిలోకి ఫ్రీ అయిపోతుంది. ఓకే, సో టింకన్న గారు ఫైనల్గా చెప్పేది ఏంటంటే ఈ టైర్లకు ఈ వీల్స్ ఉన్నాయి కదా, ఈ టైర్లు సెటప్కు ఒక డెబ్బై వేలు ఏంటంటే సెట్ ఆ పక్క ఈ పక్క రెండు టైర్లకి వీల్స్ సహా. ఈ మిషన్కి వచ్చేసి ఏంటంటే ఈ సెటప్ ఉంటుంది కొంచెం ఆల్ట్రేషన్ చేసుకొని చేసుకున్నారట వీళ్ళు. దీనికి డెబ్బై వేలు అయింది. ఇది నాలుగు సంవత్సరాల క్రితం అయిన బడ్జెట్. సో ఫర్దర్గా ఇప్పుడు ఏమైనా చేయించుకోవాలనుకున్నప్పుడు కూడా ఇంకా పెరగచ్చు. కానీ దీనివల్ల ఏంటంటే ముప్పై నుంచి నలభై నిమిషాలు ఎకరం ఖర్చు అవుతుంది. దీనివల్ల రెండు ఉపయోగాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే కల్టివేషన్ ప్రాపర్ జరుగుతుంది, దున్నడం. రెండోది మందులు కూడా సమపాలంగా వేసుకోవచ్చు. ఒక దాంట్లో యూరియా వేసుకోవచ్చు, ఒక దాంట్లో పొటాష్ వేసుకోవచ్చు, రెండు అన్ని మిక్స్ చేసుకొని వేసుకున్నా వేసుకోవచ్చు ఈ విధంగా.
వేసుకోవచ్చు
సో ఎట్ టైం ఏంటంటే దున్నడం జరుగుతుంది, మందు వేయడం జరుగుతుంది, తర్వాత మట్టి కప్పడం కూడా అవుతుంది. పత్తి పంటలో చాలా మంది చేసే మిస్టేక్స్ ఏంటంటే పైపాటిగా మందు వేస్తారు పైపాటిగా.
మీద వేయడం
దానివల్ల పెద్ద ప్రాబ్లం ఏంటంటే సన్ అంటే ఎండ ఎప్పుడైతే ఎక్స్పోజ్ అయ్యిందో మందు మీద పడదో ఆవిరే వేస్ట్ అయ్యే రూపం అవకాశాలు ఎక్కువ ఉంటాయి. రెండోది ఏంటంటే అదే మీద ఉన్నప్పుడు వరద వచ్చినప్పుడు కొట్టుకుపోయి వేస్ట్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటాయి. అట్లా కాకుండా దీనివల్ల ఏంటంటే మట్టి కప్పుకొస్తా అంటుంది కాబట్టి చాలా అడ్వాంటేజ్. బయట కూలీల ఖర్చు మనకు నాలుగైదు వేలు కంటే ఎక్కువ అవుతుంది.
అదే మనం మిషన్ తోటి చేయించుకున్నప్పుడు ఏంటంటే వెయ్యి పన్నెండు వందల లోపల ఖర్చు అవుతుంది అంటున్నాడు. సో రైతుకు అంటే ఎకరేజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు కానీ లేదంటే మీ ప్రాంతంలో ఎక్కువ సాగు పత్తి చేసుకున్న వాళ్ళు ఇలాంటి మిషన్ చాలా ఉపయోగపడుతుంది.
ఓన్లీ మందేసే కూలీలతో అయిపోతాయి రెండు పనులు, దున్నడం మందేయడం.
మందు వేయడం రెండు పనులు ఎట్టడం అయిపోతుంది. సో ఒకరి మీద డిపెండ్ కాకుండా
ఇప్పుడు ముగ్గురు ఎట్లా పడతారు? ముగ్గురు ఎట్లా పడతారు కూలీలు మందేయడానికి?
ఓకే ఆ ఖర్చు కూడా మనకు అది కూడా సేవ్ అవుతుంది ఇక్కడ.
ఒకళ్ళకి ఫైవ్ హండ్రెడ్ అంటారు, ఒక్కరికి ఐదు వందలు, పదిహేను వందలు అవుతాయి ముగ్గురు.
పదిహేను వందలు అదైతే ప్లస్ దున్నడానికి కలుపు తీయడానికి మళ్ళీ నాలుగైదు వేలు, సో ఆరేడు వేలు ఖర్చు వస్తుంది.
దున్నడానికి కలిపేయడానికి మళ్ళీ నాలుగైదు వేలు ఖర్చు అయిపోతుంది.
ఇదైతే పన్నెండు వందలు అయిపోతుంది. సో ఇంత లాభం అనేది చాలా లాభము. ఎందుకంటే నాలుగు సంవత్సరాల నుంచి టింకన్న వాళ్ళు కూడా ఈ విధంగా సాగు చేస్తున్నారట. ఇది టింకన్న వెహికలే. మీకు ఎవరైనా ఇటువంటి దీని యొక్క విచారం సమాచారం కావాలనుకున్నప్పుడు మీరు కామెంట్లో కామెంట్ చేయండి, మీకు టింకన్న నెంబర్ నేను మెసేజ్ చేస్తాను. ఎందుకంటే ఎవరు పడితే అన్నకు ఫోన్ చేసి కొంచెం ఇబ్బంది, అంతకుముందు వేరే ఒక వీడియో ఉందన్నమాట. సో అందుకని నేను ఇబ్బంది పడుతుండు. ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళకి కొంచెం ఇస్తే మనకు కూడా ఉపయోగపడుతుంది. లట్టుపోటు మాట్లాడితే కూడా ఆయనకు అన్న కూడా ఎంత కొంచెం బిజీ పర్సన్ అయినప్పటికీ కూడా సమాచారం ఇస్తాడు. రైతుల కోసం అన్న కూడా వెల్వేశ్వరే అంత సపోర్ట్ చేసే విధంగా, అంటే మంచి చెప్పే విధానం మంచిగా చేసే రకమే కానీ వేరే ఉద్దేశం కాదు. సో వాళ్ళని కావాలనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి, తప్పకుండా మేము నెంబర్ పంపిస్తా, మీరు డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వచ్చు. వీలంత వరకు ఏంటంటే సాయంత్రం పూటనే చేయండి, ఎందుకంటే పొద్దుంతా కూడా పనిచేస్తాడు అన్న కూడా. మిషనరీ ఉంది, తర్వాత వాళ్ళకి పది పదిహేను ఎకరాల పొలం ఉన్నది, కూరగాయలు సాగేస్తాడు, నాలుగైదు ఎకరాలు, ఆరు ఎకరాల పత్తి ఉంది. సో ఇంత ఉన్నప్పుడు మళ్ళీ ఒకడే వేసుకుంటాడు మ్యాన్ పవర్, పది మందికి ఒకడే, అంటే పది మంది చేసే పని ఒకడే చేసేంత అంటే అంటే ఎక్కువ అంత కష్టపడే తత్వం అనమాట. సో కొంచెం బిజీ ఉంటాడు కాబట్టి మీరు ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయకండి. నేను మీకు నెంబర్ కూడా ఇస్తాను, కామెంట్లో కామెంట్ చేస్తే అడిగి ఎవరికి కావాలనుకున్న వాళ్ళకి ఓకే. ఏదేమైనప్పుడు కూడా ఈ మిషన్ చాలా ఉపయోగపడుతుంది. నాలుగు సంవత్సరాల నుంచి అన్న అయితే సాగు చేస్తున్నాడు. మీరు కావాలనుకున్న వాళ్ళు ఈ విధంగా చేసుకునే ప్రయత్నం చేసి కూలీల బెడద ఉన్న ప్రాంతాల్లో ఏంటంటే ఎంతో ఉపయోగపడుతుంది నేనైతే అనుకుంటున్నా. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే కామెంట్ చేయండి, తప్పకుండా నెంబర్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. తప్పకుండా మా ఛానల్ ఫాలో అవ్వండి. మరో అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. సదా మీ సేవలో bharath raithubadi YouTube channel. జై కిసాన్.